Hi, welcome to me Maha all in one channel. ఇదేంటో తెలుసండి, పప్పుచారు అనుకుంటున్నారా? కానే కాదు, ఇది లక్ష్మీ చారు అండి. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో చాలా ఎక్కువగా చేసుకునేవారు, ఇప్పుడైతే చాలా తగ్గించేశారు. ఈరోజు మనం చూడబోయే వీడియోలో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. దీనికోసమైతే మనం ఒక గిన్నెలో గిన్నెలో నిలవ ఉంచుకున్న గింజనైతే తీసుకుంటున్నామండి. దీన్ని వేసుకుంటున్నాను. దీంట్లో టేస్ట్ కోసం సాల్ట్ని అయితే వేస్తున్నానండి. నేనైతే రెండు స్పూన్లు ఫుల్గా వేసాను. కావాలంటే తర్వాత టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. దీంట్లో పసుపు కూడా ఎక్కువగానే యూస్ చేస్తామండి. ఇది ప్యాకెట్ల పసుపు అయితే తీసుకోకండి, కొంచెం ఆడించిన పసుపు తీసుకోండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. కొంచెం కారం వేస్తున్నాను. దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టుకుని మరిగించుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని కలిసేటట్టు తిప్పుకోవాలి. మరుగుతుంటే అదే కలుస్తుందండి. ఇదైతే చాలా బాగుంటుంది. దీనికోసం దీంట్లో యూజ్ చేసేయండి. వంకాయలు తీసుకున్నాను, ఒక మూడు వంకాయలు అలా ముక్కలు కింద చేసుకున్నాను. అలాగే కొత్తిమీర కరివి పెట్టుకున్నానండి. రొయ్యలండి, రొయ్యలు అయితే ఈ విధంగా చేసుకోవాలి. పచ్చి రొయ్యల్ని ఇలాగే వేసుకుంటామండి మేమైతే. బెత్తులండి, ఇవ్వండి చిన్న చిన్న చేపలు, ఇవి కూడా వేస్తారు. ఇవి కూడా వేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోకి అయితే బెండకాయలు ఇదిగోండి ఈ ఈ సైజు ముక్కల్లో కట్ చేసుకున్నాను. తోటకూర అండి, తోటకూర ఖచ్చితంగా వేసుకుంటారు. ఉల్లిపాయలను అయితే నిలువుగా చేరుకున్నానండి. పచ్చిమిర్చి నాట్లు పెట్టుకున్నది, కరివేపాకు, ఇవన్నీ ఇవన్నీ అయితే దీంట్లో వేసేయండి. ఇదిగోండి లక్ష్మీ చారు అయితే మరుగుతుంది కదండి. దీంట్లో వన్ బై వన్ అవి వేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. దీన్ని వీటిని అయితే ఫస్ట్ మగ్గించుకోవాల్సిన అవసరం అయితే లేదు, మరుగుతున్నప్పుడు వేస్తే సరిపోతుందండి. మొత్తం అన్నీ వేసేయాలి. అలాగే మనం అక్కడ పక్కన పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకోవాలండి. కొత్తిమీర, అలాగే రొయ్యలు రొయ్యలు అవి కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేస్తున్నాను. ఒకసారి వేసిన తర్వాత ఫుల్గా కలిసేటట్టు కింద నుంచి తిప్పుకుంటే సరిపోతుందండి. దాన్ని అలా మీడియంలో పెట్టి మరిగించుకోవాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి మరుగుతానికి. ఇదిగోండి ఈ విధంగా మరిగించుకోవాలి. దీని స్మెల్ అయితే చాలా వీధి చివరి వరకు అయితే వెళ్తుందండి. ఖచ్చితంగా మనం లచ్చించారు కాస్తున్నాము అంటే ఖచ్చితంగా పక్కింటి వాళ్ళు అయితే వచ్చి పట్టుకెళ్తారు. ఎందుకంటే అందరూ ఈ కాలంలో అయితే పెట్టుకోవట్లేదు, ఇది ఎక్కువ అమ్మమ్మల కాలం నాటిదని చెప్పాను కదండి. అందుకని ఎవరైనా కాస్తే మాత్రం ఖచ్చితంగా పట్టుకెళ్తారు. ఎందుకంటే మొహమాటం లేకుండా అడుగుతారు, వాళ్ళు పెట్టుకోలేరు కాబట్టి.
ఇదిగోండి చూసారా, దీంట్లో రొయ్యలు అయితే ఈ విధంగా ఉడికిపోతాయండి. ఇవైతే గుల్లతోటే వేస్తారు, టేస్ట్ ఉంటాయంటండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడు చేసుకొని పొలం అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి మీరు చేసుకుని. ఇది గింజయి ఎలా నిల్వ ఉంచాలనేది మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారండి, మన అమ్మమ్మల కాలం నాటి లచ్చించారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కదండి.
Audio Jungle.